వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం వెల్టూరు గ్రామంలో ఎస్బీఐ వినియోగదారుల సేవా కేంద్రాన్ని గ్రామ సర్పంచ్ అశోక్ ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బ్యాంకు మేనేజర్ మణిదీప్ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు బ్యాంకింగ్ సేవలు సులభంగా అందించడమే లక్ష్యమని తెలిపారు. సందర్భంగా మాజీ జెడ్పీటీసీ రఘుపతిరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో వినియోగదారుల సేవా కేంద్రం ఏర్పాటు కావడం ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, గ్రామస్తులు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే సేవా కేంద్రాన్ని నిర్వహిస్తున్న ఆంజనేయులు పారదర్శకంగా లావాదేవీలు కొనసాగిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని బ్యాంకు మేనేజర్ మాజీ జెడ్పీటీసీ రఘుపతిరెడ్డి అభినందించారు. కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, సమైక్య సిబ్బంది, బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ ఎస్బీఐ తరపు నుంచి నమస్కారం. బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతున్నా. ఈ కంప్యూటర్ కస్టమర్ సర్వీస్ పాయింట్ ఇనాగ్రేషన్కి నన్ను ఆహ్వానించినందుకు thank you very much అందరికీ. గ్రామ పెద్దలు, గ్రామ గ్రామ ప్రజలందరూ, గ్రామ సభ్యులు, గ్రామ అఫీషియల్స్, మన సర్పంచ్ సార్, ఉప సర్పంచ్ సార్ రఘుపతి రెడ్డి సార్, అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉప సర్పంచ్ అందరం సార్.
ఇంత మంచి అవకాశం ఇచ్చారు ఈ విలేజ్లో. స్టార్టింగ్ నుంచి ఈ విలేజ్కి నేను ఎప్పుడు వచ్చినా కానీ ఇంత మంచిగా రిసీవ్ చేసుకుని గ్రామ ప్రాబ్లమ్స్ కానీ, మనకి బ్యాంకింగ్ రిలేటెడ్ సమస్యలు ఏదైనా కానీ సామరస్యంగానే డిస్కస్ చేశారు. ఎప్పుడు డిమాండింగ్, ఫైటింగ్ అలాంటివి ఏమి ఉండదు. ఈ విలేజ్ నుంచి వచ్చినప్పుడు ఎంత స్మూత్గా కోఆర్డినేషన్ ఉంటుందో అంత మంచి. ఈ మనకి పాపులేషన్ కూడా విలేజ్లో చాలా ఎక్కువ ఉంది, డిమాండ్ కూడా ఉండడం వల్ల మనం రిక్వెస్ట్ చేసి ఈ సిఎస్పి పాయింట్ని మనం ఇనాగ్రేట్ చేపిస్తున్నాము. ఈ సిఎస్పి పాయింట్లో మనం డిపాజిట్స్, విత్డ్రాల్స్, చిన్న చిన్న ఇన్సూరెన్సెస్ అన్నీ యూటిలైజ్ చేసుకోవచ్చు. అప్ టు థర్టీ థౌజండ్ వరకు లిమిట్ ఉంటుంది. లిమిట్ ప్రకారం మనం యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి morning eight to evening eight వరకు అందుబాటులో ఉంటారు సిఎస్పి. సాటర్డే సండే కూడా అందుబాటులో ఉంటారు. కానీ మీకు రిక్వైర్మెంట్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి డిపాజిట్స్, విత్డ్రాల్ చేసుకోవచ్చు. బ్యాంక్ లేనప్పుడు కూడా సర్వర్ నడుస్తూ ఉంటుంది వాళ్ళది. మంచి క్యాండిడేట్, ఆయన కూడా సిన్సియారిటీ చూసి మనం six to seven months observe చేసి ఆయనకి ఇచ్చాము ఈ అవకాశము. మంచిగా ఆయన ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటూ మంచిగా చేయాలి, ఆయన కూడా లైఫ్లో ఎదగాలి బ్యాంక్ తరపు నుంచి అని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
మన వెల్టూరు గ్రామంలో ఎస్బీఐ అడ్డాకల్ వారి సౌజన్యంతో సిఎస్పి కస్టమర్ సర్వీస్ పాయింట్ అనేది ఇచ్చి బ్యాంకు సేవలు మరింత విస్తృతంగా తక్షణమే మనకు అందుబాటులో ఉండి ఇబ్బంది లేకుండా అడ్డాకల బ్యాంకులో దాదాపు లక్ష ఖాతాలు ఉండి నిత్యం ఖాతాదారులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్బీఐ వాళ్ళని మేము సంప్రదిస్తే వాళ్ళు మా విన్నపాన్ని గమనించి, సార్ మాకు వెల్టూరులో మాకు ఇక్కడ వ్యాపార వర్గాలు ఉన్నాయి, ఉద్యోగులు ఉన్నారు, హాస్టల్ ఉంది, గవర్నమెంట్ పిహెచ్సి ఉంది, కాబట్టి ఇక్కడ ఖాతాలు ఎక్కువ ఉన్నాయి, పెద్ద గ్రామం, రైతు బంధు ఖాతాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి, ఊరు సంఘం ఉంది, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు మా విన్నపం ఇస్తే మాకు సిఎస్పి ఇచ్చిండ్రు. భవిష్యత్తులో సిఎస్పి కాకుండా పూర్తి స్థాయి బ్యాంకుకే మా వంతు ప్రయత్నం మేము బ్యాంకు అధికారులు వాళ్ళని కూడా రికమెండ్ చేయండి. వెల్టూరుకు ఎస్బీఐ ఒక శాఖనే ఇస్తే పూర్తి స్థాయిలో ఈ గ్రామాన్ని ఆవరించుకున్న ఆరేడు గ్రామాలు ఉన్నాయి కాబట్టి మీకు దాదాపుగా ముప్పై నలభై వేల ఖాతాలు వస్తాయి. కాబట్టి ఎస్బీఐ సేవలు అత్యవసరం, అత్యంత విలువైన సేవలు. ఈరోజు సమాజం అంతా కూడా డిజిటలైజేషన్ అయింది కాబట్టి నిత్యం పౌర సేవల్లో అన్ని రకాల పౌర సేవలు మాకు ఇదే గ్రామంలో గ్రామ పంచాయతీ ఇప్పుడు ప్రస్తుతం మేము ఇక్కడ ఏర్పాటు చేసినాం. ఒక ఆరు నెలల లోపల ఒక మంచి అకామిడేషన్ చూసి బ్యాంకు వాళ్ళు ఎంత తొందర ప్రోత్సహిస్తే అంత తొందర పూర్తి స్థాయి బ్యాంకు సేవలు అందుబాటులోకి వాళ్ళు ఇస్తారని మేము ఆశిస్తూ కార్యక్రమానికి వచ్చేసి సిఎస్పి పాయింట్ను ప్రారంభించినటువంటి S B I bank manager Addakal Mandeep sir గారికి, మరి ఎస్బీఐ అడ్డాకల్ మొత్తం సిబ్బందికి మా గ్రామ పంచాయతీ తరఫున, మా సర్పంచ్ గారి తరఫున, మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కస్టమర్ సర్వీస్ పాయింట్ నడిపేటువంటి సోదరులు ఆంజనేయుల గురించి మేము మూడు నాలుగు నాలుగు నెలల సంది టచ్లో ఉండి వాళ్ళు అన్ని రకాలమైన శిక్షణలు పూర్తి చేసుకున్నారు. సాధ్యమైనంత వరకు పారదర్శకంగా, అంటే లావాదేవీలలో ఎలాంటి అవకతవకలు లేకుండా తక్షణమే మంచి సర్వీస్ అందించి అందరికీ ప్రత్యేకంగా వృద్ధులకు, వికలాంగులకు, వయోవృద్ధులకు అందరికీ కూడా బ్యాంకు సేవలు అందుబాటులోకి తెస్తారని ఆశిస్తూ ఈ ఒక్కసారి మరొకసారి ఈ కార్యక్రమానికి హాజరైన గ్రామ ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.